టమాటా సాగు తెలుగు రాష్ట్రాల్లో కూరగాయ పంటల్లో అత్యధికంగా సాగు చేసే పంట కూడా ఈ టమాటే. ఒక రైతుని ఆర్థికంగా ముందడుగు వేసి వేసే పంట కూడా ఈ టమాటే. దాంతోపాటుగా ఒక రైతుని పూర్తిగా నష్టాల్లో పండించే పడేసే పంట కూడా ఈ టమాటే. ఈ టమాటా పంట అనేది ఏ విధంగా ఉంటుందంటే ఒక రైతును అందాలంకైనా ఎక్కించగలదు, ఒక రైతుని అధోపాతాళానికైనా తొక్కేయగలదు. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? తెలుగు రాష్ట్రాల్లో తమ టమాటా పంట పండించాలంటే ప్రతి ఒక్క రైతన్న కూడా ఇంత రకమైనటువంటి భయాన్ని ఏ విధంగా కలుగుతుంది? అసలు ఈ టమాటా పంట పండించడానికి సింపుల్గా పండించలేమా? రేటు పడిపోయినా కూడా రైతు ఆర్థికంగా నిలదొక్కుకోలేడా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ పూర్తిగా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ టమాటా రైతుని ఈ వైరస్లు కావచ్చు, లేదంటే ఆకుపైన ముడతలు కావచ్చు, లేదంటే బ్యాక్టీరియల్ బ్లైట్ కావచ్చు, లేదంటే కాయలపైన మచ్చలు కావచ్చు, లేదంటే మనకు ఈ కీపింగ్ క్వాలిటీ అనేది లేకపోవడం కావచ్చు, ఇలా ఎన్నో రకాల సమస్యల వల్ల రైతు ఖచ్చితంగా నష్టాల పాలవుతున్నారు. అయితే ఇదే టమాటా పంటను మనం బయట దేశాల్లో తీసుకుంటే, బయట మనకు ఇతర అభివృద్ధి చెందిన దేశాల్లో తీసుకుంటే ఒక టమాటా నెల రోజుల వరకు కూడా వాళ్ళు కీపింగ్ క్వాలిటీ అంటే క్వాలిటీగా ఉండి ఉంచేలాగా ఏ విధమైన మేనేజ్మెంట్ చేసుకుంటున్నారు. దాంతోపాటు ఈ టమాటా పంటలో చాలా సింపుల్గా పండే టమాటా, మన ఇంట్లో ఒక మూలకేస్తే పండేటువంటి టమాటా ఈ రోజు కొత్త కొత్త హైబ్రిడ్లు వచ్చినా కూడా ఎన్ని రకాల మందులు కొట్టినా కూడా పండకపోవడానికి కారణం ఏంటి? ఈ పూత కన్వర్ట్ అవ్వకపోవడానికి కారణం ఏంటి? మనం ఎన్ని రకాల మందులు స్ప్రే చేసినప్పటికి కూడా ఈ కీపింగ్ క్వాలిటీ అనేది ఉండకపోవడానికి కారణం ఏంటి అన్న పూర్తి వివరాలు నేను వీడియో తెలియజేస్తాను. ప్రతి విషయం మీద కూడా మీకు సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మనకు ఈ టమాటా పంట యొక్క మేనేజ్మెంటే కాకుండా టమాటా పంటలో వచ్చేటటువంటి పూర్వకాలపు విత్తనాలను కాకుండా లేటెస్ట్గా వచ్చేటువంటి హైబ్రిడ్లను కూడా మీకు Telugu Yuvaraitu టీం అనేది అందిస్తూ ఉంటుంది. ఈ Telugu Yuvaraitu టీం అంటే ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరితో ఏర్పాటు చేయబడినటువంటి ఒక సంస్థనే ఈ Telugu Yuvaraitu. మనకు దీనికి బాగా తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా వేరు వేరు రైతులు మనతో కొలాబరేట్ అయ్యి నడుస్తూ ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరినీ ఒక చోటుకు చేర్చి ఒక యజ్ఞంలాగా మేము ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మా టీం యొక్క సపోర్ట్ మీ యొక్క మీ అందరి సహకారం అయితే అవసరం. ఈ యొక్క రైతు సంస్థ ముందుకు వెళ్ళాలంటే ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా మీ వంతు సహకారం అందించండి, ఖచ్చితంగా షేర్ చేయండి, మేము చేసే ప్రయత్నంలో భాగస్వామ్యం అవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియోలో పూర్తి స్థాయిలో సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రైతు ప్రతి ఒక్క రైతు అనుకునేది ఏంటంటే ఈ సైంటిఫిక్ పదాలు మాకు అవసరమా, ఈ సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ మాకు అవసరమా అనుకుంటున్నాడు. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేటువంటి టెక్నాలజీ వల్ల కావచ్చు, ఇప్పుడు వచ్చేటువంటి ముందస్తు జాగ్రత్త చర్యల వల్ల కావచ్చు, రైతు చేసే పిచ్చి పనులన్నీ మానేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి రైతు టెక్నికల్గా తెలుసుకోవాలి. మన చేతికి ఫోన్ వచ్చినప్పుడు కూడా మనకు ఫోన్ గురించి ఏం తెలియదు. ఈ రోజు నువ్వు ఫోన్ చూస్తున్నావు అంటే ఇది కూడా ఒక టెక్నాలజీ, దాన్ని అర్థం చేసుకోగలిగావు కాబట్టి ఇంత టెక్నాలజీలో ముందుగా వేసావు. అలాగే ఈ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కూడా ఓపిక చేసుకుని రెండు సార్లు చూస్తావా మూడు సార్లు చూస్తారా చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నా సాధ్యమైనంత వరకు ఈ వీడియోలో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ చెప్పకుండా బేసిక్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో ఒక మూలకేసినా కూడా ఈ టమాటా అనేది విరగ్గాస్తుంది. అదే మనకు ప్రధాన పొలంలో వేసినప్పుడు ఎన్ని రకాల ఫర్టిలైజర్ వేసినా కూడా ఈ టమాటా పండకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ టమాటా యొక్క గ్రోత్ అనేది చాలా సెన్సిటివ్ పంట. ఇది ఏంటంటే మనకు హెవీ ఫర్టిలైజర్ అవసరం కాదు, ఎక్కువ ఫర్టిలిటీ అవసరం. రెండింటి మధ్య తేడా తెలుసుకోండి. టమాటా పంటకు కావాల్సింది ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ కాదు, ఫర్టిలిటీ మేనేజ్మెంట్. అంటే సాయిల్ ఎంత ఫర్టైల్గా ఉంది, ఎంత బలంగా ఉంది, ఎంత సేంద్రియ కర్బనంతో ఉన్నదాన్ని ఆధారంగా చేసుకొని ఈ టమాటా అనేది అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనకు పెంట కుప్పల పైన, కంపోస్ట్ కుప్పల పైన మొలిసినటువంటి టమాటా పంట చాలా బలంగా కాస్తుంది. అదే వేరే మొక్కలు తీసుకుంటే అంత బలంగా డైరెక్ట్ ఆ వేడికి తట్టుకొని బతకలేవు, కానీ టమాటా మొక్క బతకగలుగుతుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే టమాటా మొక్కకు ప్రధానంగా సేంద్రియ కర్బనం కావాలి. టమాటా పంటకు సాయిల్ యొక్క ఈహెచ్ రిడాక్స్ పొటెన్షియల్ అనేది, ఇది ఈఎక్స్ ఈహెచ్ అంటే ఏదో మళ్ళీ మళ్ళీ సైంటిఫిక్ పదం అనుకున్నారు. ఈహెచ్ అంటే ఏం లేదు, నేలలో ఉండేటువంటి జీవాన్ని కొలిచేటువంటి ఏకైక రీడింగ్ని ఈహెచ్ అంటారు. మనకు పిహెచ్ ఏ విధంగా ఉంటుందో దా అలాగే మనకు సాయిల్ యొక్క ఈసీ ఏ విధంగా ఉంటుందో అలాగే ఈహెచ్ అనేది కూడా సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ అనమాట. ఈ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ కొలిచేటువంటి మీటింగ్ అంటే భూమిలో ఉండేటువంటి సూక్ష్మజీవులు కావచ్చు, నెమిటోడ్స్ కావచ్చు, బ్యాక్టీరియాలు కావచ్చు, ఫంగస్లు కావచ్చు, ప్రోటోజోవాలు కావచ్చు, అకారిసైడ్స్ కావచ్చు, ఇంకా ఇలా ఎన్నో రకాలైనటువంటి జీవుల సముదాయాన్ని పెంచి కొలిచేటువంటి ఒక సాధనమే సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్. ఇది ఆక్సిడేటివ్ స్టేటస్లో అంటే మనకు ఎటువంటి జీవం లేకుండా నిర్జీవమైన భూమిలో టమాటా పండదు. టమాటా పండాలంటే కావాల్సింది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఈహెచ్ అనేది బలంగా ఉండాలి, రిడక్టివ్ స్టేటస్లో ఉండాలి ఈహెచ్ అనేది. ఇలా ఉండినప్పుడు మాత్రమే టమాటా పండుతుంది. దాంతోపాటు టమాటాలో వచ్చేటువంటి వైరస్లు అనేవి ఎప్పుడు అటాక్ అవుతాయి అంటే సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ అనేది ఆక్సిడైజ్ స్టేటస్ పోయినప్పుడు ఈ టమాటాలో మనకు వైరస్ అనేది ఎక్కువగా అటాక్ చేయడం జరుగుతుంది. టమాటా పంట సాగు చేసి ఏ రైతైనా సరే ప్రతి ఒక్క రైతన్న కూడా ఏదో ఒక రూపాన స్లర్రీ తయారు చేసుకొని వాడుకోవాల్సి ఉంటుంది, ఖచ్చితంగా వాడాలి. ఎందుకంటే టమాటా పంటకు మైక్రోబియల్ యాక్టివిటీ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే ఈ టమాటాల పంటలో సెల్ఫ్ రెసిస్టెన్స్ పవర్లో సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజంకి కావాల్సినటువంటి ఎంజైమ్స్ని ఎక్కువగా బ్యాక్టీరియా ద్వారా తీసుకుంటుంది. కాబట్టి మనకు బయట దేశాల్లో కీపింగ్ క్వాలిటీ ఇవన్నీ ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ని మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మనం అది మెయింటైన్ చేయలేకపోతున్నాం. కాబట్టి కాబట్టి ప్రతి ఒక్క రైతన్న ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ వైరస్లు రావడం వెనకాల ఉన్నటువంటి కారణమైన దిగుబడి రావడానికైనా సరే ఖచ్చితంగా సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఇక రెండవది వచ్చేసి బ్లైట్. ఈ బ్లైట్ అనేది మొక్కలపైన ఏ విధంగా దాడి చేస్తుంది, అలాగే ఈ టమాటో పంట అనేది స్టెమ్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఇది దృఢంగా మారి మనకు మొక్క అనేది హై మంచి పటుత్వంతో కూడి మంచి బలంగా రావాలంటే ఈ టమాటా మొక్కకు కాల్షియం అనేది సరైన మోతాదులో అందాలి. ఇక్కడ కాల్షియానికి ఫాస్ఫరస్కి సరైన రేషియో ఉన్నప్పుడు మాత్రమే ఈ టమాటా పంటలో మనకు వెజిటేటివ్ గ్రోత్ నుంచి రిప్రొడక్టివ్ అంటే ఇదేం లేక ఎదిగే దశల నుంచి పూత కాపు దశలకు వెళ్ళినప్పుడు ఈ పూత అనేది బలంగా రావడానికి, వచ్చిన పూత కాయగా మారడానికి, అలాగే మొక్క అనేది దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. రెండోది వచ్చేసి ఈ కాయలో టమాటా పంటలో ఎక్కువగా ఉండేది వాటర్ పర్సంటేజ్. సో ఈ ఫ్రూట్ సైజులో అయినా సరే, ఫ్రూట్ ఇంక్రీజ్మెంట్లో అయినా సరే, ఫ్రూట్ కీపింగ్ క్వాలిటీలో అయినా సరే మనకు మొక్క అనేది ఎప్పుడు కూడా రెస్పిరేట్ అవ్వకుండా ఉండాలి. ఈ టమాటా మొక్క ఎప్పుడైతే రెస్పిరేట్ అవుతుందో పైన ఉన్నటువంటి వ్యాక్స్ కావచ్చు, లేదంటే ఆకుల్లో ఉన్నటువంటి కణాల్లో ఉన్నటువంటి పెక్టిన్ కావచ్చు బలంగా లేనప్పుడు ఇందులోకి ఎక్కువగా బ్యాక్టీరియల్ బ్యాక్టీరియాస్ అనేది అటాక్ చేసి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావడం, దాంతో పాటుగా కాయ సైజు రాకుండా చిన్నదిగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ ఆకుల పైన ఉండేటువంటి మైనపొర అనేది దృఢంగా ఉండి మొక్క అనేది రెస్పిరేట్ అవ్వకుండా ఉండాలి. ఈ రెస్పిరేట్ అవ్వకుండా ఉండాలంటే మనకు మెయిన్ గా సాయిల్ యొక్క ఫర్టిలిటీ అనేది ఇక్కడ కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. ఎప్పుడైతే భూమిలో నీటిని నిలుపుకునే శక్తి, నీళ్ళు ఎక్కువ పెట్టడం కాదు, నీళ్ళు ఎక్కువ పెడితే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, నీళ్ళు ఎక్కువ పెట్టడం కాదు, భూమికి నీటిని నిలుపుకునేటువంటి సామర్థ్యం ఉండాలి. ఇది చేసుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ సాయిల్లో కాల్షియం అనేది సరైన మోతాదులో ఉండాలి. నేలలో సాయిల్ కాల్షియం అనేది సరైన మోతాదులో ఉండాలి. ఇంకొకటి, టమాటా పంటలో పైన ఫోలియర్ స్ప్రే కంటే కూడా మీరు ఎంత ఎక్కువ మోతాదులో సాయిల్ ద్వారా కాల్షియం ఇస్తున్నారన్న దాన్ని బట్టి, అంటే ఎక్కువ అంటే మళ్ళీ ఎక్కువ ఇస్తే ఫాస్ఫరస్ తోటి కలిసి రాయిలాగా మారిపోతుంది, అది కూడా ప్రమాదం. సరైన మోతాదులో ఎలా ఇస్తున్నారు అనేది మీకు ఇంపార్టెంట్ ఇక్కడ. మూడోది వచ్చేసి మనకు ఆకుల్లో వచ్చేటువంటి ముడత. చాలా వరకు ఇందులో త్రిప్స్ అనేది రెస్పిరేట్ అయినప్పుడే అటాక్ చేస్తే ఏ మొక్కలో అయినా సరే సాయిల్ యొక్క బ్రిక్స్ లెవెల్స్ అంటే మనకు సాయిల్ యొక్క సాయిల్ అంటే శాప్ యొక్క బ్రిక్స్ లెవెల్స్ అంటే పత్ర రసం యొక్క lowest quantity of Brix levels అంటే మన రక్తం కనుక ఏ విధంగా పలచబడిపోతుందో, మన రక్తంలో కనుక ఏ విధంగా రక్త కణాలు తగ్గిపోతాయి, అలాగే సాయిల్లో మొక్కలో కూడా శాప్ అనేది ఒకటి ఉంటుంది, పత్ర రసం. అది ఆ రసం ఉన్నటువంటి పిహెచ్ని బట్టి మనకు మొక్కల్లో కీటకాలు దాడి చేయడం జరుగుతుంది. ఈ తెల్లదోమ అనేది మొక్క పైన ఎప్పుడు దాడి చేస్తుంది అంటే ఏ మొక్కలో అయినా సరే శాప్ లెవెల్స్ అనేది తొమ్మిది కంటే ఎక్కువగా, శాప్ బ్రిక్స్ లెవెల్స్ అనేది తొమ్మిది కంటే తక్కువగా పడిపోయినప్పుడు దాడి చేయడం జరుగుతుంది. ఇది టమాటా మొక్కలో చాలా ఎక్కువగా జరుగుతుంటది. ఎందుకంటే ఎప్పుడైనా సరే సాయిల్ అనేది టైట్ అయిపోయినప్పుడు, నేల అనేది బిగుసుకుపోయినప్పుడు టమాటా మొక్క పోషకాలని సమర్థవంతంగా తీసుకోలేదు. ఎందుకంటే దీని యొక్క రూట్ డిజైన్ అనేది ఆ విధంగా చేయబడి ఉంటుంది. కాబట్టి దీనికి మొదటి దశలో వ్యామ్ వాడుకోవడం, సాయిల్ లూజ్గా ఉండేలాగా చూసుకో చేసుకోవడం చేసుకున్నట్లయితే మీకు టమాటా పంటలో చాలా మంచి దిగుబడులు వస్తాయి. అందుకే మనకు బోదెల పద్ధతిలో టమాటా పంటలో ఎక్కువగా దిగుబడి వస్తుంది. దాని వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే బోదెల పద్ధతిలో మనకు బోదెలు అనేది నీటిని ఎక్కువగా నిలుపుకోవడానికి అనువుగా చేయబడి ఉంటాయి. దాంతో పాటుగా మనకి ఇక్కడ సాయిల్ అనేది లూజ్గా ఉంటుంది. మనం పోసిన పోత మట్టి కాబట్టి లూజ్గా ఉంటుంది. కొంతమంది వేసేటువంటి ఎక్కువ ఫర్టిలైజర్ వల్ల మనకు చివరి దశకు వచ్చేసరికి టమాటా చచ్చిపోతుంది. మీరు ఇది గమనిస్తే చాలా సింపుల్ లాజిక్ ఇది, సైన్స్ కాదు, సింపుల్ లాజిక్ ఇది. అలా చేసుకోవడం వల్ల ఎక్కువ మోతాదులో మెగ్నీషియం ఇవ్వడం వల్ల కూడా టమాటా అనేది రిప్రొడక్షన్ కోల్పోతుంది. టమాటా పంటలో ప్రధానంగా చూసుకుంటే మెగ్నీషియం వాడేంతలా వాడుకోవాలి. పైన ఫోలియర్ స్ప్రేలో బెస్ట్ ఆప్షన్ ఇది. ఎక్కువ మోతాదులో వాడుకున్నట్లు వాడుకున్నప్పుడు కూడా మీకు ఈ యొక్క టమాటా అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. బ్లైట్ విషయంలోకి వచ్చినట్లయితే, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ విషయంలోకి వచ్చినట్లయితే మీరు కెమికల్లో ఎన్ని రకాల మందులు కొట్టినా అది నేలని బిగు బిగుతుగా మార్చడానికి ఉపయోగపడుతుంది. నేను చెప్పిన కదా, పైన కొట్టేటువంటి నువ్వు అనవసరమైన ఫంగిసైడ్స్ వల్ల పండాకు కోసం అని చెప్పేసి, ఫంగల్ ఇన్ఫెక్షన్ కోసం అని చెప్పేసి, వీటి కోసం వాటి కోసం కొట్టే వాటి వల్ల భూమిలో ఉండేటటువంటి జీవం చచ్చిపోతుంది. అక్కడ బ్యాక్టీరియా తగ్గినట్టు కనపడుతుంది, కానీ భూమిలో ఉండేటువంటి జీవం చచ్చిపోవడం వల్ల టమాటాలో దిగుబడి తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. కొట్టు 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 అన్నట్టుగా విపరీతంగా మందులు కొట్టుకుంటూ పోతే చివరాఖరికి నాలుగు రూపాయలకి ఐదు రూపాయలకి కిలో పోయినప్పుడు నీకు మిగిలేది ఏముండదు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఒక పర్ఫెక్ట్ న్యూట్రిషన్ షెడ్యూల్ చేసుకుని పైపాటుగా బ్యాసిలస్ లాంటి కల్చర్స్ వాడుకుని, స్లర్రీ లాంటి ఫర్టిలైజర్ సాయిల్ అప్లికేషన్ వాడుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నిలబడతాడు. ప్రతి రైతు నిలబడడానికి కావాల్సిన పూర్తి స్థాయి కన్సల్టెన్సీ Telugu Yuvaraitu టీం అందిస్తుంది. ఎటువంటి సందేహాలున్నా కూడా మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లయితే నెంబర్కి కాల్ చేసినట్లయితే మీ యొక్క సందేహాలకు నివృ నివృత్తి అనేది చేయడం జరుగుతుంది. వచ్చేటువంటి సమస్య గురించి తెలుసుకోండి. మీకు చెప్తున్నా కదా, ఈ బ్లైట్ అంటే ఈ వీడియో ఒకటే వీడియోలో అయితే చెప్పుకుంటూ పోతే చాలా పొడుగవుతుంది. కాబట్టి సింపుల్ గా చెప్తున్న బ్లైట్ అంటే ఏంటన్నది పూర్తి వివరాలు మీద ఉంటాయి. ప్లాంట్ యొక్క డిఫెన్స్ మెకానిజం సిస్టమ్ ఏ విధంగా ఉంటుందో ఆ వీడియోలో క్లియర్ గా చెప్పడం ఉంటుంది. వైరస్ అంటే ఏంటన్నది పూర్తి ఇన్ఫర్మేషన్ మన Telugu Yuvaraitu ఛానల్లో ఉంటుంది. త్రిప్స్ అంటే ఏంటి, అసలు తామర పురుగు యొక్క జీవిత చక్రం ఏ విధంగా ఉంటుంది, తెల్లదోమ యొక్క జీవిత చక్రం ఏ విధంగా ఉంటుంది. ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, మందుల పేరు చెప్పలేడు కానీ మందులు అంటూ ఏముండదు. న్యూట్రిషన్ మేనేజ్మెంట్ నువ్వు సరిగ్గా చేసుకుంటే నువ్వు ఏ మందు కొట్టినా కూడా పనిచేస్తాయి. నాలుగు వందల ఐదు వందల నలభై ఐదు టెక్నికల్ ఐఆర్ఏసీలో రిజిస్టర్ చేయబడ్డాయి. ఇందులో ఏ టెక్నికల్ కొట్టుకున్నా నీకు పనిచేస్తుంది. మొక్క పురుగు యొక్క రెసిస్టెన్స్ పెరగనంత కాలం, మొక్క యొక్క రెసిస్టెన్స్ తగ్గనంత కాలం ఏ మందు కొట్టుకున్నా పనిచేస్తుంది. అంతేగాని మొక్కలో రెసిస్టెన్స్ లేకుండా పురుగులో రెసిస్టెన్స్ పెరిగే విధంగా నువ్వు చేసుకుంటూ పోతే ఏ మందు కొట్టినా అది సున్నా ఉపయోగం తప్పితే ఎటువంటి సొల్యూషన్ అయితే ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి. నేను ఏదైనా విషయాన్ని ఇందులో మిస్ చేసినట్లయితే కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే నేను స్క్రిప్ట్ రాసుకొని చెప్పను కాబట్టి కొన్ని విషయాలు మర్చిపోవచ్చు. మీకు ఇన్ఫర్మేషన్ ఎందుకు లేదనిపించినా కూడా నేను చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ గురించి నాకు కింద కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.